అలిపిరి నడక మార్గంలో ఓ భారీ కొండ చిలువ కలకలం రేపింది. నడకదారిలో 7వ మైలు 2500 మెట్టు వద్ద కొండ చిలువను గుర్తించిన భక్తులు భయంతో పరుగులు తీశారు. వెంటనే టీటీడీ విజిలెన్స్ సిబ్బందికి సమాచారమిచ్చారు. భక్తుల నుంచి సమాచారం అందుకున్న టీటీడీ విజిలెన్స్ సిబ్బంది స్థానిక స్నేక్ క్యాచర్ భాస్కర నాయుడును వెంట పెట్టుకుని అక్కడికి చేరుకున్నారు. అలిపిరి నడక మార్గంలో ఒక షెడ్లో మూలన చేరిన భారీ కొండ చిలువను గుర్తించిన భాస్కర్ నాయుడు ఎంతో చాకచక్యంగా దానిని బయటకు లాక్కొచ్చారు. 14 అడుగుల పొడవైన ఆ భారీ కొండ చిలువను భక్తులు ఆసక్తిగా చూశారు. మొదట భయాందోళనకు గురైన భక్తులు స్నేక్ క్యాచర్ దానిని బంధించటంతో కొండ చిలువతో ఫోటోలు, సెల్ఫీల కోసం ఎగబడ్డారు. అనంతరం ఆ కొండ చిలువను మెట్ల మార్గంలో తీసుకెళ్లి అవ్వాచారి కోన ప్రాంతంలో వదిలిపెట్టారు. దీంతో భక్తులు ఊపిరి పీల్చుకున్నారు.